మన పెద్దవాళ్ళు దేవుడు ఉన్నాడు అని మనకు చెప్పారు. వాళ్ళకి వాళ్ళ పూర్వీకులు దేవుడు ఉన్నాడు అని చెప్పారు. మరి వాళ్ళకి ఎవరు చెప్పారు? అంతకుముందు ఉన్న వాళ్ళు చెప్పారు. సో ఈ పరంపరగా దేవుడు ఉన్నాడు అని చెప్తున్నారు, వింటున్నారు, వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్తున్నారు, గుడికి పంపిస్తున్నారు, చర్చికి పంపిస్తున్నారు, మసీదుకి పంపిస్తున్నారు, వగేరా వాళ్ళ వాళ్ళ మత ప్రధా ప్రధానంగా వాటి వాటికి పంపించి దేవుణ్ణి పోయి దండం పెట్టుకోవడం, నమస్కరించుకోవడం, కోరికలు చెప్పుకోవడం, రండి అవి తీరుతాయి అని చెప్తున్నారు. అందరూ కూడా ఆ విషయాలను నమ్మి వెళ్ళి అవన్నీ చేసుకుని వస్తున్నారు. రైట్. మరి దేవుడు ఉన్నాడా అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఉన్నాడని కానీ లేడని కానీ? ఎందుకంటే ఇప్పుడు చాలా విషయాల్లో మీకు అనిపించి ఉండొచ్చు, అనిపించి ఉండకపో ఉండొచ్చు, అంటే మీకే తెలుసుంటుంది. ఒక ప్రమాదం జరిగినప్పుడు మొన్న చిత్తూరు దగ్గర బస్సు యాక్సిడెంట్ జరిగింది. రోడ్డు మీద ఉంది, గాల్లో లేదు బస్సు, ఎయిర్ బస్సు ఉంది, గాల్లో ఉంటుంది, మనం పైన వెళ్తుంది కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగితే అది కాలిపోయినా అందరూ చనిపోతారు, అది ఆగిపోయినా అందరూ చనిపోతారు, ఎలా అయినా అందరూ చనిపోతారు. బతికే అవకాశం లేదు, ఎవరైనా చనిపోవాల్సిందే, బతికి బయట బయటపడే అవకాశం అందులో లేదు. కానీ రోడ్డు మీద ఉన్న ఒక వెహికల్, అది వంద పాని నూట నలభై పాని, దానిలో యాక్సిడెంటల్గా చనిపోతే గుద్దుకుని అక్కడ ప్రమాదం జరిగి చనిపోయే అవకాశం ఉంటుంది. కానీ కాలిపోయి చనిపోవడం అనేది చాలా విచిత్రం. ఐరన్ కేజ్ ఉంది, గ్లాసులు ఉన్నాయి కదా, అక్కడ తప్పించుకునే అవకాశం ఉందా లేదా అంటే అది ఎందుకు కొంతమంది తప్పించుకోగలిగారు, కొంతమంది తప్పించుకోలేకపోయారు. మరి అక్కడ ఉన్న వాళ్ళందరూ దేవుణ్ణి కొలవడం లేదా, దేవుణ్ణి నమ్మని వాళ్ళే ఉన్నారా? వాళ్ళు ఉదయాన్నే లేచి పూజలు చేసే వాళ్ళు ఉన్నారు, దేవుడికి ప్రసాదాలు పెట్టే వాళ్ళు ఉన్నారు, రోజు గుడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, రకరకాల మనుషులు ఉన్నారు, రకరకాల మతాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ దేవుడు ఎక్కడికి వెళ్ళాడు? ఆ రోజు రాత్రి రెండున్నర మూడు గంటలకి దేవుడు ఏమైనా నిద్రపోతున్నాడా? వాళ్ళు చనిపోయే ముందు దేవుణ్ణి స్మరించుకోలేదంటారా? స్మరించుకున్నా మరి ఎందుకు రాలేదు? ఇరవై మంది చనిపోయారు, ఇరవై మంది స్మరించుకోలేదా? ఒకవేళ స్మరించుకుంటే వచ్చి కాపాడాలి కదా. ఇరవై మంది అంటే వాళ్ళు పూజలు చేయలేదా? వాళ్ళు అభిషేకాలు చేయలేదా? వాళ్ళ గుడుల గుడులకు పోలేదా?
ఉన్నారు వాళ్ళే కదా. మరి ఏది దేవుడు ఎందుకు వాళ్ళని కాపాడలేదు? కాపాడాలి కదా, ఎందుకు కాపాడలేదు అని ఒక్కరన్నా ఆలోచించారా? మనం ఆలోచిద్దాం. దేవుడు ఉన్నప్పుడు మనిషి తనను నమ్ముకుని ఒక ఒకతను స్మరించుకుంటూ పూజలు చేస్తున్నప్పుడు, అభిషేకాలు చేస్తున్నప్పుడు, దాన ధర్మాలు చేస్తున్నప్పుడు మరి ఆ దేవుడు అతన్ని కాపాడాలి కదా. మరి అలా కాపాడలేనప్పుడు దేవుడైతే ఏంటి, రాయి అయితే ఏంటి, మనిషి అయితే ఏంటి, జీవుడైతే ఏంటి? కాపాడలేనప్పుడు ఎందుకు దేవుడు అని ఎవరైనా ఆలోచించండి. సూక్ష్మంలోకి వెళ్ళి ఆలోచించండి. ఆ ప్రమాదం, ఇంకోటి చేవెళ్లలో బస్సు ప్రమాదం, ఇంకొకటి కంకరంతా వచ్చి పడిపోయింది. అక్కడొక ముప్పై మంది చనిపోయారు. ముప్పై మంది కూడా అంతేనా? ఒకే మతం వాళ్ళైతే కాదు కదా, అందరూ దేవుడు నమ్మని వాళ్ళు కూడా కాదు కదా, వాళ్ళు నమ్మే వాళ్ళే కదా. దేశంలో రోజు ఎంతమంది చనిపోతున్నారు? పూజలు చేసేవాళ్ళు చనిపోతున్నారు, అభిషేకాలు చేసేవాళ్ళు చనిపోతున్నారు, గుళ్ళకు వెళ్ళే వాళ్ళు చనిపోతున్నారు, గుడికి పోయి వచ్చేవాళ్ళు చనిపోతున్నారు. మరి ఏంటి దేవుడు ఎక్కడున్నాడు? నిద్రపోతా ఉన్నాడా? లేదా లేడా? దేవుడు లేడా? పిచ్చి భ్రమలో ఉన్నారా జనాలందరూ? ఇంకంతే కదా. ఇప్పుడు దేవుడా కాపాడాడు. ఒక ఫ్లైట్ ప్రమాదం జరిగినప్పుడు ఒక అతను బతికాడు, ఇప్పుడు ఉన్నాడు. అతను దేవుడే కాపాడాడు అన్నాడు. అతను విండో పక్కన ఉండి ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర పడిపోయే ముందు దాన్ని ప్రెస్ చేసి దూకేశాడు, బతికిపోయాడు. మిగతా వాళ్ళందరూ చనిపోయారు. దేవుడు ఇతను ఒక్కనే కాపాడాడు అనేది తప్పు కదా. అతను దూకున్నామంటే అతను బతికేవాడా? లేదంటే అది కూలిపోయి పేలిపోయిన తర్వాత ఇతను అందులో ఉన్నాడు కాబట్టి వాళ్ళందరూ చావకుండా ఉండి ఉంటారా? లేదా అందరూ చనిపోయి ఇతను ఒకడు బతుకుంటాడా? కాదు కదా. అతను దూకేయడం వల్ల అతను బతికాడు, అంటే అతని వల్ల అతను బతికాడు, దేవుడి వల్ల కాదు కదా. ఈ చర్చ గురించి మనం మాట్లాడుకుందాం. దేవుడు ఉన్నాడా లేడా చెప్తాం. దీని గురించి మాట్లాడితే చాలా మంచి సబ్జెక్ట్ అది. మీలో ఎవరికైనా దేవుడు ఉన్నాడా లేడా అన్న ఆలోచనలు వచ్చుండొచ్చు, లేకపోతే ఆలోచించండి. ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రతిరోజు ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి దేవుడు ఎందుకు ఎవరిని కాపాడడం లేదు? కర్మ అంటారు, విధి అంటారు. వాళ్ళు చేసిన కర్మకు వాళ్ళు అనుభవించాలని అంటున్నారా? లేదంటే ఎప్పుడు ఏం జరగాలో అలాగే జరుగుతుంది కదా అని అంటున్నారా? మీ ఆన్సర్ అతను చనిపోవాలని ఉంది కాబట్టి చనిపోయారు అని అంటున్నారు, అవునా? సరే, చనిపోవాల్సి ఉన్నప్పుడు చనిపోయారు అని అంటున్నారు. అంటే అతను చనిపోయేటప్పుడు అతను అతని కర్మ ప్రకారానికి అతను చనిపోవాల్సిన సమయంలో అతను చనిపోతున్నాడు. మరి ఇందులో దేవుడి పాత్ర ఏంటి? ఎందుకు పూజించాలి దేవుణ్ణి?
ఎందుకు స్మరించాలి దేవుణ్ణి? ఎందుకు అభిషేకాలు చేయాలి దేవుడికి? ఎందుకు వెళ్ళాలి గుడికి? చెప్పండి, ఆలోచించండి. ఎందుకు ఇవన్నీ చేయాలి? నీ కర్మ ప్రకారంకి అవన్నీ జరుగుతున్నప్పుడు నువ్వు చావాల్సినప్పుడు చస్తున్నావు, పుట్టాల్సినప్పుడు పుడుతున్నావు, నువ్వు పడాల్సినప్పుడు పడుతున్నావు, నువ్వు లేయాల్సినప్పుడు లేస్తున్నావు, నీకు డబ్బు రావాల్సినప్పుడు వస్తుంది, పోవాల్సినప్పుడు పోతుంది అన్నప్పుడు ఇందులో దేవుడి పని ఏంటి? లేదు కదా. మరి ఎందుకు ఇంత కష్టపడుతున్నారు మీరు? వేలకు వేల లక్షలు లక్షలు ఖర్చు పెట్టి నాశనం చేస్తున్నారు. చెప్పండి, ఆలోచించండి. దేవుడి పని ఏమీ లేనప్పుడు మరి ఎందుకు అంతలా చేస్తున్నారు అన్న డౌట్ రావాలి కదా, అవునా కదా? ఈ ఆలోచన వస్తే ఎవరు ఒక్క గుడిలో కూడా ఉండరు, ఒక చర్చిలో ఉండరు, ఒక మసీదులో కూడా ఉండరు, అవునా? కానీ ఆలోచించారు ఎవరు? అలా వెళ్ళి ఆలోచిస్తే అక్కడి నుంచి ఇంకొక స్టెప్ ఉంటుంది ముందుకి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక సైడ్ మాట్లాడుకున్నాం, దేవుడు లేడు అనేదానికి మనకు చాలా ఆధారాలు దొరుకుతున్నాయి. రోజు చనిపోతున్న మనుషులే మనం తీసుకోవచ్చు లేడు అనేది. కొంతమంది అనుకుంటారు, నేను అప్పుడు బతికాను, దేవుడి వల్ల బతికాను. నువ్వు దేవుణ్ణి చూడలేదు, దేవుణ్ణి చేపట్టుకొని లాగలేదు. నిన్ను ఎవరైనా కాపాడాలంటే సాటి మనిషి మానవత్వం నిన్ను కాపాడుంటుంది, లేదంటే నీ అంతటా నువ్వు చేసిన ప్రయత్నం వల్ల జరుగుతుంది, అవునా? దేవుణ్ణి ఎవరైనా చూసారా? ఫోటోలో చూశారు, గుళ్ళో చూశారు, అవునా? అలాగే ఇప్పుడు మనం రెండో వైపు మాట్లాడదాం. ఒకవైపు దేవుడు లేడు అనే దానికి ఈ ఆధారాలు ఉన్నాయి. మరి దేవుడు ఉన్నాడు అనే దానికి ఆధారం ఏముందా? ఆలోచిద్దామా? సరే, మనం ఎక్కడ ఉన్నాం? భూమి మీద ఉన్నాం. భూమి గుండ్రంగా ఉంది, సూర్యుడు, గ్రహాలు ఇవన్నీ ఉన్నాయి. మరి ఇవన్నీ ఎలా ఉన్నాయి? ఇంత పెద్ద భూమిని ఎవరు తయారు చేశారు? ఎవరైనా తయారు చేశారా? లేదా యాదృచ్ఛికంగా పుట్టిందా? యాదృచ్ఛికంగా ఉంటే అందులో మనం యాదృచ్ఛికంగా ఉన్నామా? సృష్టి గురించి ఆలోచించినప్పుడు మనకి దేవుడి గురించి ఆలోచన వస్తుంది. నువ్వు చేసుకున్న రోజు పనులో దేవుడు ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు. నువ్వు దేవుణ్ణి మర్చిపోతున్నావు. అసలు ఏదో నామమాత్రంగా పూజ చేస్తున్నావు. లోతుల్లోకి వెళ్ళి వెతకాలి దేవుడి విషయం గురించి మాట్లాడాలంటే. అజ్ఞానులు చాలా ఎక్కువైపోయారు. ముందు అలా ఆలోచించి ఇలా ఆలోచించాలి. ఈ సృష్టి గురించి ఆలోచించాలి, ఈ భూ ప్రపంచం గురించి ఆలోచించాలి, మన సోలార్ సిస్టమ్ గురించి ఆలోచించాలి. అవన్నీ ఆలోచించిన తర్వాత దేవుడి గురించి ఒక థాట్ వస్తుంది. మీకు అన్నిటికీ ఒక ఆన్సర్ దొరుకుతుంది ఖచ్చితంగా. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఖచ్చితంగా మీ సంపాదన కంటే, మీ డబ్బు కంటే నువ్వు ఎక్కడ నుంచి వచ్చావు అంటే నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఫలానా దగ్గర నుంచి వచ్చాను. అక్కడికి నేను ఎక్కడి నుంచి వచ్చాను, మరొక దగ్గర నుంచి వచ్చాను. మరి అక్కడికి ఇంకెక్కడి నుంచి వచ్చావు? ఇలా వెనక్కి వెతుక్కుంటూ పోవాలి, ఆలోచించుకుంటూ పోవాలి. అలా వెళితే అన్నిటికీ ఆన్సర్లు దొరుకుతాయి. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి ఇంతటికి ఆపి నెక్స్ట్ ఇంకో వీడియోలో దానికి ఆన్సర్ను మాట్లాడదాం.